మానవ లేదా జీవుల పుట్టుక క్రమంలో తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఆకాశతత్వం తదుపరి వాయుతత్వం కూడా చేరుతుంది. మన చుట్టూ ఆవరించి ఉండేది వాయువు. గర్భమందే నిరాకార నిర్బీజ దర్శన శాస్త్ర ప్రకారంగా చూసినట్లయితే వాయు సంబంధాలు ఐదు. ఒకటి మనస్సు, రెండు వ్యానవాయువు, మూడు చర్మం, నాలుగు స్పర్శ మరియు ఐదు కాళ్ళు. కాళ్ళు కూడా వాయు సంబంధంగా పుట్టినవే. కాళ్లకు విషయం ఏంటి? నడిచేది. వాయువుతో కూడిన నడిచేది లేదా సంచారం చేసేది అని వాయువుకి అర్థం. అంతఃకరణాలు వివరించటం అనగా వాయు సంబంధంగా తెలియజేసేది, వివరించేది ఏమంటే చర్మము వాయు సంబంధము, స్పర్శ వాయువు చర్మం నందు అణుగుతుంది. అణుగుతుంది అనే దానికి ఏంటి అనంటే ఒక శబ్దం శ్రావ్యంగా వినాలనుకుంటాం మనం. ఆ యొక్క శబ్దము లేదా సంగీతము విన్నప్పుడు ఈ యొక్క అణిగేటటువంటిది అంటే మన కోరికని అణిచేది ఈ యొక్క చెవులలో ఉంటుంది. అదే రకంగా ఒక ప్రాంతానికి వెళ్ళాలి అని అనుకుంటాం. వాయు సంబంధమైనటువంటి నడక ద్వారా ఆ ఆ యొక్క ప్రదేశాన్ని చేరుకున్నప్పుడు ఆ కోరిక అంతరించిపోవటం. అదే రకంగా ఒక మంచి గాలి వాయువు మన చర్మానికి సోకినట్లయితే, అంటే మనం బాగా ఎండలో పడి వస్తాం, మంచిగా ఒక నీ చెట్టు కింద ఉన్నప్పుడు ఆ యొక్క ఎండవేడిమి నశించి చల్లదనాన్ని ఇచ్చే చెట్టుని ఆశ్రయించటం వల్ల మన శరీరము కూడా ఆ యొక్క వేడిమిని అణిచిపోయి ఈ యొక్క చల్లదనం అనే మనలో ఉన్నటువంటి కోరికని అణుచుకోగలుగుతాం. చర్మము వాయు సంబంధ స్పర్శ వాయువు చర్మం నందు అణుగుతుంది. గమనముకు పాదముల యందు వాయువు అణుగును. అదే రకంగా వాయువు ధూమ్రవర్ణము కలిగి రుద్రుడు అధిదేవతగా ఉండును. మానవ శరీరంలో ఉదరము మొదలుకొని కన్నుల వరకు వాయుస్థానమై ఉన్నది. దీనిలో ముక్కు మరియు శ్వాస వ్యవస్థతో పాటు ఉదరము కూడా ఉన్నది. మానవుడు పుట్టే క్రమంలో పదమూడవదైన వాయువుకు పై శక్తులన్నీ చేరును. మరణ క్రమంలో క్రమంగా నశించును. ఈ వాయు సంబంధంలోనే వాయువు సంబంధము ద్వారా మాత్రమే నాడులు మొత్తం పనిచేస్తాయని గ్రహించాలి. ఈ డెబ్బై రెండు వేల నాడులలో ప్రధానమైనటువంటివి పది. ఒకటి ప్రాణ. ఈ ప్రాణ వాయువు కర్మవాయువు, శ్వాసించేది. అపాన వాయువు గుదస్థానము నుండి మలమూత్రములు విడుచున్నది. వ్యాన వాయువు చర్మమందు ఉండి స్పర్శభేదము తెలుస్తూ ఉంటుంది. తర్వాత నాలుగవది ఉదాన వాయువు. ఉదరాగ్ని లేపి అంటే ఆకలిని జనింపజేసి భుజించిన అన్నము నీరు పచనము చేసి నాడులన్నింటికీ పంపి పోషించినది ఉదాన వాయువు.
ఐదవది సమాన వాయువు. అన్ని అవయవములకు ప్రాకి అనగా చేరుకొని సమానముగా నడిపించినది. అన్ని అవయవాలన్నింటినీ సమానంగా నడిపించేది సమాన వాయువు. ఆరవది అంటే మనము ఏదైనా దేవాలయానికి పోతే పంతులు గారు ప్రధానంగా చెప్పేది ఏదో ముక్కు పట్టుకోమని చెప్తాడు. కానీ దానినే ప్రాణ ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ అని చెప్పటం జరుగుతుంది. అయితే ఈ యొక్క వాయువులలో ఆరవది నాగవాయువు. ఇది దుఃఖించేది అంటే ఏడ్చేది, తుమ్మేది. తుమ్మటం అంటే మీ అందరికీ తెలుసు. కన్నులు తెరిచేది, కనురెప్పలు తెరిచేది, మూసేది. ఎక్కిళ్ళు వచ్చేది. జనరల్గా ఎక్కిళ్ళు వచ్చేదానికి మనం ఎక్కువ ఎవరో తలుచుకుంటున్నారు అని మిమ్మల్ని పెద్దలు అంటుంటారు. ఆ ఎక్కిళ్ళు వచ్చేది. వాంతి లేదా వాకర వచ్చేది అంటే వామిటింగ్ వచ్చేది కూడా నాగవాయువే కారణము. తర్వాత ఏడవది కూర్మవాయువు. ఈ కూర్మవాయువు వల్ల ముఖం వికసించేదిగా, అంటే అకస్మాత్తుగా ఒక మంచి వార్త విన్నప్పుడు లేదా తన కోరిక తీరినప్పుడు ముఖం వికసించేటట్లుగా ఉంటుంది. కన్నులు మూసేది, గగుర్పాటు కలిగించేది, ఆవలింతలు వచ్చేది కూర్మవాయువుగా చెప్పుకుంటాం. అదే రకంగా ఎనిమిదవ వాయువు కృకర వాయువు. ఇది హాస్యము మరియు నవ్వించేదిగా కృకర వాయువుని పేర్కొంటారు. తొమ్మిదవది దేవదత్త వాయువు. పరుగు చేసేది మరియు యుద్ధం చేసేది. అంటే మనలో ఈ యొక్క వాయు స్వభావం వల్ల మనము ఎవరితోటైనా యుద్ధంలో కానీ లేదా ఒక కొట్లాట లేదా పోట్లాటలో పాల్గొనేదాన్ని కానీ, అదే రకంగా తను గెలవలేదు అని అనుకున్నప్పుడు పారిపోయేది కూడా దేవదత్త వాయువు సంబంధమే. పదవది ధనుంజయ వాయువు. ప్రాణము పోయిన తరువాత మూడు రోజులు ఉండి శరీరము మొత్తం కూడా స్వెల్లింగ్ అంటే బాగా ఉబ్బిపోయి, మానవుడి యొక్క శరీరము చనిపోయిన తర్వాత క్రమంగా లోపల బ్యాక్టీరియాలు మరియు వైరస్లు లోపల గాలి బంధించబడటం వల్ల ఎటూ పోలేని పరిస్థితిలో శరీరం మొత్తం కూడా ఉబ్బుతుంది. అదే రకంగా నీళ్లలో పడి చనిపోయిన జంతువులు కూడా ఉబ్బుతాయి. సముద్రపు తిమింగలాల్లో కూడా మనం చూస్తాం, చాలా డేంజర్ అంటాం. అది చనిపోయినది బాగా ఉబ్బిపోయి దాన్ని కానీ మనము ఏదైనా పదునైనటువంటి వస్తువుతోటి తాకినట్లయితే ఒక ఒక చిన్న బాంబు పేలినట్లుగా పేలి ఆ యొక్క ఆ పరిసరాలు మొత్తం కూడా ఎక్కువ ఒత్తిడి, వాయు ఒత్తిడికి లోనై దూరంగా విసిరేయబడతారు. దీనినే ధనుంజయ వాయువు అంటారు. పై వాటిలో మొదటి నుండి ఐదు అనగా ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులను ప్రాణవాయువులు అని అంటారు. ఇవి కాక మరో నాలుగు వాయువులు కూడా ఉంటాయి. అంటే ధనుంజయ వాయువు కాక మరి నాలుగు కూడా వాయువులు ఉంటాయి. ఈ వాయువుల యొక్క సమాచారం తెలుసుకోవటం చాలా గొప్పనైనటువంటి విషయం. శరీరంలో జరిగేటటువంటి అన్ని చర్యలకి, భావనలకి ఈ యొక్క వాయువు కారణభూతమై ఉన్నదని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. తర్వాత పదకొండవది వజ్రుడు. ఈ వాయువు కాళ్ల ఎముకలు రెండు, కుదురు ఎముకలు రెండు, ఉన్నతాదులు అనగా నిలిచిన శరీరానికి వాతము దగ్గు కల్పించి శరీరము చిక్కిపోయేటట్లుగా చేసి అనేక వ్యాధులను కలిగించే దానిని వజ్రుడు లేదా వజ్రవాయువు అని అంటారు. ఇది ప్రధానంగా ప్రేక్షకులు తెలుసుకోవాలి. కాళ్ళు పట్టేసినట్లు ఉన్నాయి అని, కదలలేకపోతున్నానని అంటే వీటన్నిటికీ కారణము ఉన్నతాదులలో, కుదురు ఎముకలలో నడుము నొప్పులని, మోకాళ్ళ నొప్పులని, దీనన్నిటికీ కారణము వజ్రవాయువు, వజ్రుడు అంటారు దీన్ని. తర్వాతది ముఖ్యుడు అనే వాయువు. ఈ వాయువు చేతుల ఎముకలు రెండూ కూడిన తావున నిలిచి భుజమందు ఉండి శరీరమందుండే తత్వాలనెల్లా అన్ని తత్వాలని ఒక వంకకు అంటే ఒక వంకర భాగంగా తెచ్చేదానిని ముఖ్యుడు లేదా ముఖ్యవాయువు అనటం సహజం. అదే రకంగా నాలుగవది ప్రాపంచికుడు. ఈ ప్రాపంచికుడు శరీరం నందు అచ్చుశిల బిగించినట్లుండును, కట్టెలాగా పట్టు బిగించి శీలలు లేదా మేకులు కొట్టినట్లు కదలిక లేకుండా ఉండును. శరీరం చెడితే తాను కూడా చనిపోతాడు. ఎముకలు నరాలు అన్నీ కూడా గోడకి కొట్టిన శీలలాగా, అంటే అతను ఎటూ కదలకుండా చేసేటటువంటి ఒక వాయువు ఉంటుంది, దానినే ప్రాపంచికుడు అంటారు. ఇది శరీరం ఎటూ కదలకుండా చేస్తుంది. శరీరం చెడిపోతే తను కూడా చెడిపోతాడు అనేది ఈ ప్రధానమైనటువంటి వాయువుల వివరం. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, నాగ, కూర్మ, కృకర, దేవదత్త, ధనుంజయ, వజ్రుడు, ముఖ్యుడు, అంతర్యామి, ప్రాపంచికుడు లేదా పంచికుడు ఎలా నడుస్తాయి? మరి ఈ వాయువులు మన యొక్క శరీరంలో ఏ రకంగా నడుస్తాయి అనేది కూడా తెలుసుకోవటం ముఖ్యం. ప్రాణవాయువులు డెబ్భై రెండు వేల నాడులు చుట్టుకొని, ప్రాణవాయువులు అంటే ఈ పద్నాలుగు కూడా శరీరంలో ఉండేటటువంటి నాడీ వ్యవస్థలో డెబ్భై రెండు వేల నాడులన్నింటినీ కూడా ఆవరించి లేదా చుట్టుకొని ఉంటాయి. మూలాధార చక్రమందు లేదా మూలాధారమందు ఓం అని వెళ్ళి ఓం అని వెళ్ళి నాభి చక్రమందు హం అని తాకి సం అని ఈడ పింగళ నాడి గుండా కపావాసము అంటే మన యొక్క స్కల్ అంటే మన యొక్క తల మొత్తం చుట్టి అక్కడి నుండి నాసికమున పన్నెండు అంగుళములు వెళ్ళి నాలుగు అంగుళాల ప్రమాణం వాయువు లయమవుతుంది. అంటే పన్నెండులో నుంచి పన్నెండు అంగుళములు వెళ్ళి నాలుగు మైనస్ చేసినట్లయితే ఎనిమిది అంగుళాల ప్రమాణం ఈ లోనికి పోయి కనుబొమ్మల నడుమ అంటే భూమధ్యంలో లయమవుతుంది. ఈ ప్రకారం మనిషి మొదలు ప్రాణులకు వయస్సు క్షీణించి నశించిపోతారు. ప్రాణవాయువు గుదస్థానమందుండి మలమూత్రములు విసర్జించును. వ్యానవాయువు చర్మమందుండి స్పర్శభేదము తెలుస్తూ నిలిచి ఉండును. ఈ రకంగా మానవ శరీరంలో పిండస్థ దశలోనే ఈ యొక్క వాయువులు ఆకాశము, ఆత్మ, బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, మహేశ్వరుడు, సదాశివం, బిందువు, నాదం, శక్తి, శివం, పరం. అంటే బీజ స్థితిలోనే ఇవన్నీ కూడా పరం నుండి ఆకాశం వరకు మరియు వాయువు, దాని తర్వాత వచ్చేటటువంటి అగ్ని, నీరు, పృథ్వీ, ఓషధులు మరియు అన్నము కూడా ఈ యొక్క జీవుడి యొక్క ప్రథమ స్థానము నుండి క్రమక్రమంగా తనలో అన్ని గుణాలను, అన్ని లక్షణాలను, అన్ని భౌతికమైనటువంటి ప్రాపంచికమైనటువంటి తనలో ఇముడ్చుకొనిన తదుపరి మాత్రమే గర్భస్థ శిశువు ప్రపంచము చూడగలుగుతుంది. దీనిని ప్రతి ఒక్కరూ కూడా గ్రహించాలి. God in you channel ద్వారా అతి సనాతన మరియు పురాతన నిరాకార కృష్ణయోగ సాధనా జ్ఞానంతో, స్వీయ దర్శనాలతో, అనుభవాలతో అతి ప్రాచీన గ్రంథ పఠనం ద్వారా స్థిరపరచుకొని వీడియోలు విడుదల చేస్తున్నాము. ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి, కానీ వీక్షకులు లక్షల కొద్దీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్, షేర్ మరియు లైక్ చేయవలసిందిగా ప్రార్థన.